నవర్లే 10 గంటలు అన్నది 1 గంట చేసావు నువ్వు.
నేను వచ్చింది పుట్టింటికి, అత్తగారింటికి కాదు.
తీసుకో తీసుకో, పార తీసుకో.
అత్తగారింటికి అయితే
పార చేపించమంటే మా అమ్మాయి చూడండి ఎటంటే పార చేయించాడు. అది పార అంటారా? ఇబ్బే
మా నాన్న అత్త మంచి పార తెచ్చి పారెత్తుకెళ్తా.
తీసుకెళ్ళమను పద. మిల్కీ బాబాయ్ బాయ్. ఇల్లు ఇల్లు చూడు, ముందుకు పడాలి డామ్ అని.
మంచిమా మంచి
అన్సి లేపు నిద్రపోతుంది. అన్సి ఎలాగోమా
పార ఎక్కడ పెట్టినది? అవి కూడా ఎక్కడ పెట్టి ఖాళీ వచ్చింది. జనం ఎక్కుతారుగా.
జనం వద్దులే. ఆడమ్మా
ఆ మూట దీంట్లో
అమ్మ ఇంటి అది
నువ్వు ఆడు. ఆడు,
ఒక రౌండ్ అది వెళ్ళిపోతున్నారు.
ఇలా ఇరా నాన్న.
ఆడాలా.
నేను కూర్చుంటా.
మిమ్మల్ని వదిలేస్తాను రా, వీడియో తీస్తాను.
ఎట్ట ఆడుకునేవాళ్ళు రోజు మీరు? ఎట్ట ఆడుకునేవాళ్ళా?
వాళ్ళతో పాటు నేను పోటీకి పరిగెడతా.
నువ్వు జాగ్రత్త, సరేనా?
రావట్లేదు కూడా.
వాళ్ళే మీరు వెళ్ళిపోయినా నేనే చలి ఆడుకుంటా.
జాగ్రత్త, అక్క చెప్పిన మాట విను. మీ తాతలు రాగానే వస్తారు కానీ అప్పుడు వచ్చేసి అన్సిన్ లేపు. అమ్మా వెళ్తున్నాంగా.
బాయ్. అబ్బాయి నిద్రమత్తున్నావు. బాయ్. పట్టుకో, జాగ్రత్త. మాతేంది
రండి అప్ప, రండి రండి రండి.
ఇంకా కానీలా, ఇంకా కానీలా,
లేట్ చేసారు అసలుకి, ఇంకా రాలేదా?
ఇంకా ఓపెన్ డ్యామ్.
డ్యామ్ ఓపెన్ అయిద్దా?
ఇంకెనపడదు. ఆపు ఆపు ఆపింది.
ఏమా ఆపా.
అంటే వీడియోలో మా శాలిని నేను ఎక్కువగా కలిసి పనిచేయడం కుదరలేదండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు లేరు కదా, అదే కాక రాత్రి వచ్చి మళ్ళీ అంపటనే ప్రయాణం కదా, అందుకని కుదరలేదన్నమాట.
శాలిని మొఖానికి అవి ఎక్కువ వచ్చేస్తున్నాయిగా, నువ్వు చూపించు.
అందువల్ల కుదరలేదండి. తొందరలో మా శాలిని వాళ్ళది ఇంకా మే 21వ తారీఖున అయితే వాళ్ళది పెళ్లి రోజు అయితే ఉంది. మీరందరూ కూడా ఆ రోజు గుర్తుపెట్టుకుని మా శాలిని వాళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెబుతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. పిల్లలు వచ్చి దగ్గర దగ్గరగా నెల రోజులు అయిపోతుంది.
నెల దాటింది.
ఈ నెల రోజుల నుంచి కూడా అమ్మోళ్ళు పనుల మీద తిరుగుతూ ఉండ పిల్లల విషయంలో టయానికి టిఫిను, భోజనం, వాళ్ళ జళ్ళని, పిల్లలంటే రిస్క్ అదంతా మీకు తెలిసే ఉంటుంది.
నేను ఎంత ఇసుగు పడేదాన్నో, పిల్లలతో కష్టపడేదాన్నో, వదినా నువ్వు అక్కడ ఎట్లా ఉంటున్నావు నాకు తెలియదు, ఎక్కడికి వచ్చిన కానీ నేను చేస్తున్నాను, నన్ను ఇలా ఈ రకంగా ఇసుకెత్తున్నారంటే నువ్వెంత ఇదిగా ఉంటావో నాకు అర్థమవుతుంది అని అంటున్నారు. మరి అట్టాగే పాపం మంది శాలిని కూడా అవన్నీ కష్టమైన ఇష్టంతో భరించి పాపం వాళ్ళని అయితే ఇన్నాళ్ళు చూసిందనమాట. అందుకు నేను thanks అయితే చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మళ్ళీ రావాలి మళ్ళీ చూడాలి కాబట్టి మళ్ళీ అందుకని thanks చెప్పలేదు. పద్దా చెప్పాల్సింది నిజంగా.
కానీ కానీ అప్పా
చాలా అంటే చాలా. అమ్మోళ్ళు లేరు కదా, ఒక్కతే మళ్ళీ శాలిని అబ్బాయి పనికి వెళ్తున్నాడు, మళ్ళీ ఒక్కతే అని తోడికి వాళ్ళ ఫ్యామిలీ దోస్తు, వాళ్ళ ఫ్రెండ్లీ దోస్త్ అనమాట సిరి గారు. వీళ్ళిద్దరికీ సుత్తు కుదిరిద్ది బాగా, అందుకని సిరి గారిని అట్టు పెట్టేసేస్తున్నాం అనమాట. ఇల్లు కట్టుకోవాలి కాదండి, అందుకని వెళ్తున్నాం, లేకపోతే 2 రోజులు ఉండేవాళ్ళం. నాకు కూడా మనస్ఫూర్తిగా వెళ్ళాలని లేదు, అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నందుకు కొంచెం బాధగా ఉంది. అందుకే 9 కాడ నుంచి మొదలైన ప్రయాణం టైం ఎంత అయిందో మరి తెలియదు, ఇప్పుడు దాకా సాగిన అయినా సవదా ఎత్తున్నా ఇంకా పొద్దుగుద్దని, కాకపోతే వెళ్ళాల్సిందని చెప్పి గట్టిగా చెప్పేసాడు అనిల్. నేను వచ్చి ఇప్పుడు 7 నెలలు అనమాట, మళ్ళీ ఇంకెప్పుడు వస్తానో తెలీదు.
ఇంకో 7 నెలలకు వచ్చింది నేనా?
సరే
అనే బాధ.
హలో, మా దగ్గర ఫోన్ ఉంటే మేము తీసుకుని మాట్లాడుకుంటాం. ఏం స్టార్ట్ చేసా?
కదా ఎక్కండి ఎక్కండి, టైం అయిపోయింది, ఎక్కండి పైకిలే. అమ్మ చేసే పనులు ఎట్ట ఉంటాయి తెలుసా? అవి ఎట్ట ఉంటాయి చూడండి. వర్షం ఎట్ట పడుతుందో. టైం చూస్తే 2 గంటల 8 నిమిషాలు అయింది.
మినువులు తడిసిపోతాయి,
మినువులు లేవు గినువులు లేవు, పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు.
పిల్లలు తడిసిపోతారు. పిల్లలు కూడా తీసుకో.
ఏడా ఉండండి, వెళ్ళదు లోపలికి. వెళ్దాం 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 అంటే నువ్వు
ఏమన్నా వైఫ్ లేదా? వైఫ్ అన్న వెళ్ళిపోదాం పా. ఒక 10 ఉన్నాయి చిల్లరా.
10 రూపాయలు నీకెందుకు ఇప్పుడు?
ఆయన మా ఊరు ఆయన అయ్యో 20 కాడలేదా?
చిల్లర లేదు నా దగ్గర. లేవు, 50 ఉంది. ఆలస్యం అమృతం విషయం అంటారు తెలుసా? ఇదే. కానీ ఒక మంచి పని అయింది. ఇదిగోండి, నాగాయలంక స్టేట్ బ్యాంక్ దగ్గర అయితే ఉన్నాం అనమాట మనం.
అయిపోయింది.
100% కర్లపాలెంకి అయితే ట్రాన్స్ఫర్ అయిపోయింది. మనం అక్కడికి వెళ్ళి అప్డేట్ చేయించుకోవాలి, పాన్లు, ఆధార్లు.
పాపం మా అమ్మ ఎప్పుడో చేసింది, ఎందుకో ఉపయోగపడిద్ది అని అది ఈ రకంగా ఉపయోగపడింది.
అమ్మా
అందుకే అందరు స్పీడ్ వస్తున్నారు.
స్పీడ్గా వెళ్ళిపోతున్నారు, వర్షం వస్తుందని తడిసిపోతారు.
వెళ్ళిపోదాం పా, ఆటోలో తడతావా?
నేను తడవను, మీరు తడుస్తారు.
మేము తడవలే, మధ్యలో కూర్చుంటాం పా. ఎత్తకుండా అయిపోతుంది, 2 దాటిపోయింది టైం, కొట్టుకుపోయింది.
ఎక్కడి నుంచి ఆటోలోకి వెళ్ళే వరకు సరి తడిసిపోతారు.
నువ్వు పొట్టాన్ని ఎత్తుకో, అంచి మా నువ్వు గౌన్ ఎత్తు పైకి పెట్టు.
తడవట్లేదా? ఎత్తుకొని పోదాను.
వెళ్దామా?
300 వస్తాయి.
మూడు కాదులమ్మా, గిట్టదమ్మా, మరీ అంత ఇదైతే
లేదు లేదు, అసలు మరీ బుడబుడకాయలు గిట్టు ఎందుకు గిట్ట తోటలాకాయలు నువ్వే అంటుంది రేటు చెబితే బయట ఎక్కువ అమ్మే వాళ్ళకి.
కార్లు వస్తున్నాయి.
గొడవ కొట్టేసే కదా.
నేను మాకు వెళ్ళే కాయలు ఉంటాయి కాదు, నేను మన ఏరియాకి వచ్చానని ఎత్తుకెళ్ళాలంటే కాయలు.
ఏమా నాగాయలంక బిడ్డ ఏడా తీసుకోవాలి మా ఊరు వెళ్ళినప్పుడల్లా నిద్ది, లేకపోతే బాపట్ల కర్లపాలు కాయలు లేక కాదు మాకు.
350 ఇవ్వమ్మా, 350.
లేదు లేదు తాతయ్య,
మా వస్తున్నా వస్తున్నా,
ఇంకా కావాలా వేసుకో, అన్నీ కావాలి. ఈ కాయలు వేసుకోమ్మా ముందు.
అయ్యా
వెయిట్ వెయిట్ వస్తున్నా, వస్తున్నా.
గణపేస్తా నుంచి
అయితే కాయలు ముదిరి కాయ కాకపోతే పెరగల.
ఎందుకని
అయ్యో చేలో చాలా
కట్టు.
అంత ముందు కూడా ఒక సంవత్సరం పురుగు
ఇది వేరే కదా అంటే ఎత్తావా?
అవి కూడా వేసేసుకో, దాంట్లో వేసుకో,
వచ్చేసింది,
దాంట్లో అంటే
దాంట్లోనే పట్టిద్ది.
చిరిగిపోయింది పట్టదేమని.
ఎంత కవర్లుగా పురుగు అసలు మాట్లాడే పని లేదమ్మా. ఇంకోసారి వస్తే మనం
పోయినసారి మీ అబ్బాయి తెచ్చింది అంటున్నాయి అమ్మాయి, పురుగులు వచ్చినాయి.
ఎప్పుడు
మనం ఎత్తుకెళ్ళిన దాంట్లో కూడా ఉండేది బాగాలేదుగా.
మనం ఎత్తుకెళ్ళిందంటే కదండి
ఎప్పుడు
పోయింది కాదు అంత
2 సంవత్సరాలు అయ్యిద్దిలే.
పోయిన సంవత్సరం ఇవి కూడా వేసుకోమ్మా.
ముందు.
మరే ఈ రసాలు ఎలంగానే తినండి.
అయ్యి కూడా ఉంటాయి. ఓకే.
ఈ పైన పెడుతున్నాను చక్కగా
ఎయ్యి
ఎలంగానే తినేసాను.
ఎయ్యి 2 కాయలు.
ఇక లేవమ్మా.
<laughs>
కాదు కాదు, అక్కడ చౌక
ఛార్జింగ్ కూడా అయిపోయింది ఫోన్లో. ఇది రెండు ఇవ్వండి అక్కాయికి. Thank you thank you.
నీకు మమ్మీ, నీకు మమ్మీ.
ఏం మంచం అడగటానికి వెళ్ళింది చూడు. ఇప్పుడు ఇక్కడ మంచం కొనిద్ది కావాలేమో. ఏ అమ్మాయి మంచం కొంటావు ఇప్పుడు? ఇక్కడ కుల్ఫీ తిని వెళ్దాం రా అమ్మాయి, మంచాల సంగతి దేవుడు ఎరుగు.
వాటిలో బయట పడుకుంటా ఓటే ఉంది. అడగని ఎంత వాళ్ళు తింటా ఎట్ట అడుగుతాను వాళ్ళని. ఒకటి చాలు తినాలి.
ఒకటి చాలదా? ఎందుకు బండి మొత్తం కొందాం. బాగుందా?
వాయిస్ ఏంటో నాకు తెలుసు మా వాయిస్.
బాగుందా? చాలా ఒకటే.
2
రెండు పగిలిద్ది. ఎన్ని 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 ఎన్ని? రెండు కావాలి నీకు.
ఇంకొక్కసారి నా కొడుకు కావాలని తీసుకెళ్తాయి.
బెత్తరపోయి వస్తుంది వాళ్ళు చెప్పిన రేటుకి. మళ్ళీ వెళ్తుంది. ఏం బెదిరిపోయావా? రేట్ ఎంతంట?
2800
2800, 620 రూపాయలు అని చెప్పి మన మంచం.
1100-1200 కడుతున్నారు. వెళ్ళాం అంటే 500 సరే 1500 ఇస్తాను ఏమన్నా అంటే 100 తగ్గించి 700 ఇస్తాను. సరే వద్దులేండి
వెళ్దాంపా, ఇంటికి వెళ్ళిపోదాం.
అదే
ఇంకా
ఇది తిన్నదా ఎట్టా తీసుకెళ్ళిపోదా అబ్బా అయితే.
తింటా.
చెప్పులు వేసుకున్నా తప్పనా? ఇటు లాగు, ఇటు. మెల్లిగా మెల్లిగా.
కదా. నవ్వుతున్నావు ఎందుకు?
అది తీసుకునిరా పాడరాన పిల్ల గౌను ఉంది.
ఒకటి పెట్టి ఒకటి తీసుకెళ్ళు.
మంచం మీద
నాదిగో.
నానే మంచం మీద చూడు.
సరిగా వేసుకో.
ఏం చేస్తున్నావు
ఏంది
ఆ కాయ దీంట్లో వేసి పట్టు.
ఇన్ని కోస్తావు ఇప్పుడు?
అన్ని కోస్తారా? కడిగి ఫ్రిడ్జ్లో.
ఫ్రిడ్జ్లో పెట్టేసి మెత్తగా పడి మొత్తం పోయి. తింటావు కాయ తింటావు, కోసిన తింటావా?
నన్ను కోస్తున్నాదంట.
ఈ రేట్ చెప్పలేదు కదండి మీకు, 400 అయితే చెప్పాడు, 300కి తీసుకుందన్నమాట.
నాకు నేను కాదు.
ఇంకేదో ఇందులో కూడా ఉన్నాయి. ఎన్ని కాయలు వచ్చి ఉంటాయి? 30 దాకా వచ్చి ఉంటాయా?
1, 2, 3, 4, 5,
41 కాయ.
41 కాయ 300.
6, 7, 8, 9, 10, 11, 12, 13.
అవి బుడ్డ బొడ్డే లేవు అందులోన.
ఎన్నమ్మా?
13 అంటే
13 ఉండయా? ఆగు ఆగు, 13 ఉన్నాయంట. 4 5 6 7 8 9 10 11 12 13 వేసింది అంత వచ్చినాయి 13.
కాదు
వాడు పట్టుకోండి అక్కడ నాన్న
కాదు.
4 8 10 13 అంతే.
పట్టుకోండి.
సరేలే, ఒకటి ఏమో 13 దాకా చెప్పిందంటే కరెక్టేగా. కరెక్టేనా?
నాకు వచ్చి ఏమి
ఏందమ్మా?
ఇంకా పడింది నేను తీసుకున్నా.
తిను.
హాయ్
హాయ్.
హాయ్.
ఇన్ని రోజులు చెప్పలేదుగా హాయ్. పెద్దనమైనట్టుండ, వెనక జరుగు. అండు అండు ఎటు తిరుగు. పెద్దనయ్యావా? ఎంతయ్యా? ఓ చాలా అయ్యావు.
అయిపోయింది.
అంటే నేను కొత్త.
అవి కోస్తావు ఇప్పుడు?
నువ్వే కొయ్యాలి,
కొయ్యి.
నాకు కరెక్ట్గా రాదు.
ఈ ఫ్రిడ్జ్లో పెట్టాయా?
ఈ ఫ్రిడ్జ్లో ఎత్తుకెళ్ళి పెట్టేసాం సార్.
ఇట్లాగే పెట్టేసానమ్మా.
పెట్టేసి పడిపోతున్నా దాని మీద ఉండు. పేరు తెచ్చుకో, పేరు తెచ్చుకో.
పెట్టేసాను లోపల. ఇక చల్లబడతాయి. ఏం ఎట్లా పెట్టాలో, కవర్లో వేసి పెట్టాలో మాకైతే నిజంగా తెలియదండి. కామెంట్ అయితే చేయండి మీరు. నెక్స్ట్ టైం నుంచి అట్లానే పెడదాం.
300 చేతలేదు అది కూడా.
300 చేత్తలే 7 రూపాయలు పడిందండి కాయ. లెక్కేసాను 7 రూపాయలన్నర, 7.5. ఆ కాయలు కొనేటప్పుడు అంటున్నారండి, 2 కూరలు తీసినాం కదా, అక్కడ కాయలు మొత్తం మీరే ఎత్తుకొచ్చేసి రా లేకుండా అంటున్నారు. ఆ గుండు మొఖం దాటుంది.
అంతక్క కూడా ఉంది.
అందా? ఏమన్నారు?
ఏంటన్నా మొత్తం ఆడున్నాయని తీసుకొచ్చేస్తున్నాడు మామిడికాయలు.
వాళ్ళకి లేకుండా వాళ్ళు అమ్ముకుంటానికే పెట్టింది.
అవును, వాళ్ళకి కున్నా నిన్న ఒక్కటే ఉన్నా, వాళ్ళకి ఎన్నో ఉన్నాయి.
ఇవి అయితే సీజనల్ ఫ్రూట్స్ అండి. సీజనల్ ఫ్రూట్స్ ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో 100% తినాలి, ప్రతి ఒక్కళ్ళు తినాలి. ఇవేమో రసాలు.
అంటే కొద్దిగా మెత్తగా ఉన్నాయి తీసానులేండి నైట్కి. ఈ మూడేమో రసాలు అనమాట. ఆల్రెడీ ఒక కాయ కోసాను, రావట్లే. ఇక రసాలు మామూలుగా రసం తింటాం, చీకటమే. అదన్నీ సంగతి. మా ప్రయాణం అయితే ఇలా సాగింది. పిల్లలకి నిద్ర వచ్చేసింది. ఈ లోపు ఇది తింటామంటే వాళ్ళకి అన్నం కూర అయితే రెడీ అవుతున్నాయి. అన్నం తినేసి పడుకుంటారు అనమాట.
ఏ దంచి కొడుతుంది.
కానీ కానీ తిని స్నానం చేదురు.
నిన్న మ్యాగీ ఒకసారి
అమ్మా ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.